అందరికీ ముందుగా గుడ్ ఈవినింగ్. పెసర పొలం దగ్గరికి అయితే వెళ్తున్నానండి పెసరకాయలు కోయడం కోసం అయితే, ఓకేనా? My beautiful village అండి, స్టార్టింగ్ అండి, my village starting ఇది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎవరి విలేజ్ వాళ్ళకి గొప్ప అయి ఉండొచ్చు, మా విలేజ్ అయితే నాకు చాలా ఇష్టం, ఓకేనా? పొలం దగ్గరికి అయితే వెళ్తున్నానండి. పెసరకాయలు కొన్ని అక్కడక్కడ అయి ఉన్నాయి, ఒక్కొక్కటి ఒక్కొక్కటైనా వేద్దాంలే, మళ్ళీ కాకపోయినా బాగా కాస్తుందేమోననేసి వెళ్తున్నానండి. చూడండి, పెసరకాయలు కోయడానికి బుట్టి, ఒక గంప. ఈ ఎండ చూడండి, నాలుగైదు దగ్గర 4 అవుతుంది, అయినా చూడండి ఎండ ఎలా కాస్తుందో అసలు. బుట్టన్న కోస్తానో లేదో తెలీదు, ట్రై చేయాలి, చూద్దాం. అసలు ఈ ఎండకి బయటికి రావాలంటే చాలా భయం వేస్తుందండి. ఎలా కాస్తున్నాయంటే ఎండలు చాలా ఇదిగా కాస్తున్నాయండి అస్సలు. ఈరోజు మా చిన్నోడైతే రాలేదండి, ఈరోజు కూడా రాలా మా చిన్నోడు. ఎందుకంటే పెసరకాయలు కోయడానికి వెళ్తున్నాను కదండి, చిన్నపిల్ల కదా, అది పక్కనే అలవాటు అయిపోయిందండి. మనిషి ఎక్కడుంటే అలా అక్కడే ఉండాలంటుంది. దాంతో ఇంక నేను కాయలు కోస్తుంటే అది పూతంతా తినేస్తుంది కదా, ఒకసారి పూత తింటే మళ్ళీ పట్టదు పూత పిండి అని అన్నారు. అందుకోసమని మా పిల్ల మా చిన్నోడిని అయితే తీసుకొని రాలేదండి, నేను ఒక్కదాన్నే వెళ్తున్నాను. పొలం దగ్గరికి అయితే వచ్చేసానండి. ఇంకా కాయలు కోయడం అయితే స్టార్ట్ చేయాలి. ఎండకు వచ్చాను కదా, కొంచెం దప్పిగ్గా ఉంది, వాటర్ తాగేసి కోయడం మొదలు పెట్టేద్దాం, ఓకేనా? ఈ గంప నిండైనా కోద్దామని అనుకుంటున్నానండి, చూద్దాం కోస్తానో కోయలేను, ఓకేనా? కోసాక వీడియో పెడతానే. Okay, bye bye.